హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా డేస్ అయితే అవుతుంది వీడియో పెట్టక, కొన్ని కారణాల వల్ల వీడియో చేయలేకపోతున్నాను. మీరైతే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నాకు చాలా ఇంపార్టెంట్ సబ్స్క్రైబర్స్. దయచేసి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు అయితే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వ్లాగ్తో పాటు కొన్ని మంచి విషయాలు కూడా మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఈరోజైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ ఇంకా కర్రీ అయితే చేసేసుకుంటున్నాను. అంటే పూరీలోకి చపాతీలోకి కర్రీ అయితే చేసేసుకుంటున్నాను. besen curry అంటారు కదా, అదైతే చేస్తున్నాను. దానికోసం అయితే ఇంట్లో రెండు ఆలూస్ ఉంటే ఉడకబెట్టేసుకొని పీల్ తీసేసుకొని పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇందులో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకొని చేసేసుకోవడమే. ఈ కర్రీ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా పూరీలోకి అయితే ఇంకా బాగుంటుంది. మార్నింగ్ మార్నింగే పూరీ తినడం ఇష్టం లేక చపాతీ అయితే చేసేసుకున్నాను. కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత స్మాష్ చేసుకున్న ఆలూనైతే వేసేసుకుంటున్నాను. ఈరోజు అయితే టాపిక్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ అయితే ట్వంటీ ఫైవ్ కంప్లీట్ అయిపోయి మనం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి వెళ్ళబోతున్నాము. సో అందరికీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అంతా మంచి జరగాలని అయితే కోరుకుంటున్నాను. మనము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏమైతే ప్రాబ్లమ్స్ని ఫే ఫేస్ చేసామో వాటినైతే వదిలేయడానికైతే ట్రై చేయాలి. ఎవరికైనా వన్ ఇయర్లో గుడ్ అయినా జరుగుతుంది, బ్యాడ్ అయినా జరుగుతుంది. గుడ్ జరిగితే బ్యా పర్లేదు, కానీ బ్యాడ్ జరిగితేనే మనం తట్టుకోలేము. సో మనమైతే ఇప్పటివరకు జరిగిన విషయాలన్నీ వదిలేసుకొని కొత్తగా న్యూ లైఫ్ని అయితే స్టార్ట్ చేయడానికి ట్రై చేయాలి. నేనైతే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నాకు ఏదైనా బాధగా అనిపించిన విషయం అయితే నేను ఈ ఇయర్లోనే వదిలేసి నా జీవితాన్ని నేను మంచిగా చూసుకునేలాగా చూసేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. అంటే ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకుండా నా పనులు నేను చేసేసుకుంటూ నెక్స్ట్ ఇయర్లోకి అడుగు పెడదామని అనుకుంటున్నాను. ఎక్కువగా ఆలోచించి హెల్త్ పాడు చేసుకొని హాస్పిటల్లో చుట్టూ తిరిగితే ఏమీ ఉండదు. అసలు హాస్పిటల్లోకి వెళ్తే లైఫ్ అంటే ఏంటో అని భయమేస్తుంది. అన్ని టెస్టులు, ఆ పేషెంట్స్ని చూసేసరికి అయితే చాలా భయంగా అనిపిస్తుంది. అందుకే మన లైఫ్ మనమే పాడు చేసుకోకుండా అన్నీ వదిలేసుకొని హ్యాపీ లైఫ్ని, కష్టాలు ఉన్నా సరే వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయని మనసులో అనేసుకొని వాటి గురించే ఆలోచించుకుంటూ ఉంటే మన లైఫ్ అయితే స్పాయిల్ అయిపోతుంది. ఎవరికైనా కష్టాలు అనేవి కంపల్సరీ వచ్చేస్తాయి. మనము వాటి గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే మన లైఫ్ అయితే స్పాయిల్ అయిపోతుంది. అందుకనేసి నేనైతే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నాకు వచ్చిన ఏదైనా డిప్రెషన్లో ఉన్నా కూడా అది ఇందులోనే వదిలేయాలని అనుకుంటున్నాను. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అయితే నేనైతే కొన్ని గోల్స్ పెట్టేసుకున్నాను. వాటిని అయితే పాటించడానికి అయితే ట్రై చేస్తాను. మీకు నచ్చితే మీరు కూడా ఎలా ఫాలో అవుతున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే money గోల్స్. ప్రతి ఒక్కరికి money అనేది చాలా ఇంపార్టెంట్. ఇది లేకపోతే మనమైతే ఏది చేయలేము. ఫస్ట్ అయితే మన హెల్త్ బాగుండాలన్నా కూడా money కూడా ఇంపార్టెంట్. ఎప్పుడు ఎవరికి ఏమవుతుందో తెలియదు కాబట్టి కంపల్సరీ money సేవింగ్స్ అయితే కంపల్సరీ చేసేసుకోవాలి. ప్రతి నెల కొంచెమైనా సేవింగ్ చేయాలని అనుకుంటున్నాను. అవసరం లేని ఖర్చుల్ని తగ్గించుకోవాలి. ఫస్ట్ అయితే మనము అనవసరంగా ప్రతిదానికి ఖర్చు చేసుకుంటూ పోతే మన దగ్గర డబ్బులు లేకుండా అయిపోతాయి. అప్పుడు మనకు ఏదైనా కావాలని అనిపించినా కూడా అప్పుడు మనం కొనుక్కోలేము. మనమైతే ఎప్పుడు ఏం హెల్త్ ప్రాబ్లం వస్తుందో చెప్పలేము. సో దానికోసం అయితే అందరైతే హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కట్టుకోవడం అయితే బెస్ట్. ఎందుకంటే ఇప్పుడున్న ఖర్చులకి మనము సేవింగ్ ఎక్కువ చేయలేకపోవచ్చు. అందుకే మనము హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే ఫ్యూచర్లో ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా కొంచెం ధైర్యంగా మనము ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేసుకోవచ్చు, ఎవరి మీద ఆధారపడకుండా. హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కంపల్సరీ చేసేసుకోవాలి. మాకైతే చేసేసుకున్నాము. మా ఇంట్లో ముగ్గురికి హెల్త్ ఇన్సూరెన్స్ అయితే ఉంటుంది. హౌస్ వైఫ్స్ కూడా సేవింగ్స్ అనేది స్టార్ట్ చేయండి. మనం ఎక్కువ సేవింగ్ చేయకపోయినా పర్లేదు, కానీ కొంచెం కొంచెమైనా సేవింగ్ చేసేసుకోండి. ఇంట్లో కొంచెం చిన్న చిన్న ఖర్చుల్ని తగ్గించుకుంటూ ఆ money ని అయితే సేవింగ్స్ చేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం money అయినా మనకి కనబడుతుంది. మనము మొత్తమే సేవింగ్ చేయలేకపోతే money అనేది ఉండదు. సెకండ్ హెల్త్. హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. మనము సేవింగ్ చేయాలన్నా ఇంకేదైనా సాధించాలన్నా హెల్త్ అయితే ఫస్ట్ ఇంపార్టెంట్. సో దానికోసం అయితే కొంచెం జాగ్రత్తగా మనం మనం చేసుకోగలిగినవి ఇంట్లో చేసేసుకుంటే కొంచెమైనా మనము హెల్త్ని కాపాడుకోగలుగుతాము. రోజు వాకింగ్ చేయాలి, కనీసం ఒక ట్వంటీ మినిట్స్ అయినా వాకింగ్, ఇంకా డైలీ ఎక్సర్సైజెస్, మెడిటేషన్ అట్లా చేసేసుకుంటే చాలా వరకు అయితే మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చాలా బాగా చేసేసుకునేదాన్ని. ఒక టూ త్రీ మంత్స్ నుండి అయితే హెల్త్ గురించి పట్టించుకోవట్లేదు. ఫస్ట్ అయితే వాకింగ్ ఇంకా ఎక్సర్సైజెస్ అయితే మానేశాను. దానివల్ల నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. నేనైతే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మళ్ళీ స్టార్ట్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా మనం హెల్త్ బాగుండాలంటే ఫస్ట్ ఇంట్లో ఫుడ్ ఎక్కువగా తింటూ బయట ఫుడ్ను తగ్గించుకోవాలి. బయట వాళ్ళు వాడే ఆయిల్స్కి మన హెల్త్ అయితే కంపల్సరీ పాడవుతుంది. అవసరం లేని మనకు అనవసరం లేని ఆలోచనల గురించి ఆలోచించకుండా మన హెల్త్ని గురించి మనము పట్టించుకోవాలి. ఇంకొకటి మెంటల్ పీస్. అంటే నెగిటివ్గా మాటలు చెప్పే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మనం కొంచెం దూరంగా ఉండడమే బెటరు. ఎందుకంటే వాళ్ళు చెప్పే మాటలకి మన మైండ్ పాడవడంతో పాటు లైఫ్ కూడా స్పాయిల్ అయిపోతుంది. అందుకే అలాంటి వాళ్ళని ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. లాస్ట్ వన్ వచ్చేసి సెల్ఫ్ రెస్పెక్ట్. మనకు మనము మన రెస్పెక్ట్ ఇచ్చుకుంటే మనం ఏదైనా చేయగలుగుతాము. మనమే మనం ఏం సాధించలేము అన్నప్పుడు మనమైతే ఏం సాధించలేము. అందుకే ఎవరేమన్నా కూడా మనము వాళ్ళని పట్టించుకోకుండా మన పనులు మనం చేసుకుంటూ ముందుకెళ్తే ఏదో ఒక రోజు అనేది లైఫ్లో సక్సెస్ అనేది వస్తుంది. ఇంకా ఈ వీడియో ఎలా ఉందో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు ఏ విధంగా స్టార్ట్ చేశారో చెప్పండి. మీకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నాకు వీడియో చేయాలని ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.